పెరల్ బక్ నోబెల్ సాహిత్య బహుమతి పొందిన ది గుడ్ ఎర్త్ నవల 19వ భాగం 12.7.24. 19వ అధ్యాయంలో ఉన్నాం. పొలాలన్నీ నీరు ఎండిపోయి భూమి ఎండ గాలి దున్నేందుకు విత్తందుకు అనుకూలంగా ఉండి ఉంటే ఆ పనిలో కూడా మళ్ళీ టీ అంగడికి పోవటానికి అతనికి అంటే వ్యాంగ్ అవకాశం ఉండేది కాదు. పిల్లలు జబ్బుపడి ఇంట్లో ముసలివాడు చచ్చి ఉన్న ఆ విషయాల్లో నిమగ్నుడై టీ మందిరంలో తెర మీద తాను చూసిన సుందరి వదనాన్ని, ఆమె లావణ్యాన్ని, పల్లవ కోమల శరీరాన్ని మరిచి ఉండేవాడు కాదు. కానీ ఉన్న నీరు ఉన్నట్లే ఉంది. ముసలివాడు కొనుకుతూ కూర్చున్నాడు. మగపిల్లలిద్దరూ పొద్దున్నే బడికి పోతే సాయంకాలం దాకా రారు. వ్యాంగ్ ఇంటిలో మనసు నిలవలేక కాళ్ళు కాలిన పిల్లిలా తిరుగుతున్నాడు. వచ్చి కొంచెం కుర్చీలో కూర్చుంటాడు లేదు, వెంటనే లేచిపోతున్నాడు. ఓలాన్ టీ తెచ్చినా తాగడు, వెలిగించిన పొగగొట్టాన్ని పీల్చడు. ఓలాన్ కంటబడకుండా ఉద్దేశపూర్వకం మొగం తిప్పుకుంటున్నాడు. అది ఏ దారిలో ఏడవాలి? అది ఏడాదిలో 7వ నెల అంటే జులై. ఆ రోజు బహుదీర్ఘంగా అనిపించి చెరువు మీద గాలి మందంగా హాయిగా వీస్తోంది, మందరంగా. సంధ్య చీకట్లు కమ్ముతున్నాయి. అతడు వాకిలి ముందు నిలబడ్డాడు. హఠాత్తుగా లోపలికి పోయి పట్టులాగా నిగనిగలాడి తన నల్ల కోటుని పండుగల నాడు ధరించేందుకు ప్రత్యేకంగా కుట్టించుకున్న దాన్ని ధరించి ఇల్లు విడిచి బయటికొచ్చా. నీటి గట్టున నడుస్తూ పొలాల గుండా పట్టణంలోకి ప్రవేశించి వీధుల్లో బడి టీ కొట్టు చేరారు. ఆ అంగడిలో ప్రతి దీపం 1000 కాంతులతో వెలుగుతుంది. పట్టపగటిలా ఉంది. టీ తాగేవాళ్ళు తాగుతున్నారు, మాట్లాడేవాళ్ళు మాట్లాడుతున్నారు. ఆడే విసిరికర్రలాడుతూనే ఉన్నాయి. వారి నవ్వులు సంగీతంలా వీధుల్లోకి వినపడు. అంతకు పూర్వం పొలం పనిలో అననుభూతమైన ఆనందం అతనికి ఇక్కడ అనుభవమైపోయింది. అక్కడ అందరూ వినోదంగా కాలం గడపటానికి వచ్చిన వాళ్లే, ఒక్కరూ పనిపాటలు ఉన్నవాళ్ళు కాదు.
వ్యాంగు పోయి వాకిలి దగ్గర వెలుతురులో నిలబడ్డాడు. కొంతసేపు నిలిచి వెనక్కు పోయేవాడే కాని లోపలికి పోవటానికి అతనికి ఇంకా కొంచెం జంకు. కానీ లోపలికి పోదామన్న ఆశ కొద్దీ అతని నరాలు లాగాయి. అంతలోనే ఒక స్త్రీ అతని దగ్గరకు వచ్చి ఆమె కక్కు పురుషుని పొలువ కనపడుతూనే వాకిట్లో నిల్చున్నామె ముందుకు వచ్చి ఇంటిలోని ఉంపుడు గత్తెలకు గిరాకీ ఆసాములను సంపాదించటమే ఆమె పని. అతని ముఖం చూడగానే ఆమె, ఓ రైతు వంగేనా అంది. ఆమె నిర్లక్ష్య భావానికి సుర్రుమంది అతని. కోపంలో ఎక్కడలేని ధైర్యం. అయితే మాత్రం నేను లోపలికి రాకూడదా, ఇతరులాగా చెయ్యకూడదా అన్న. ఆమె నవ్వుతూ, ఇతరులాగా నీకు డబ్బుంటే వాళ్ళు చేసినట్లే నువ్వే చెయ్యవచ్చు. తానెంత ఐశ్వర్యవంతుడో ఆమెకు తెలియచేయాలన్న ఆశయంతో అతడు నడుములోంచి చెయ్యి వేసి చేతి నిండా రూపాయలు తీసి చూపిస్తూ, చాలా చాలుగా చెప్పు అని. డబ్బు చూస్తేనే ఆలసించకుండా ఆమె, రా, ఎవరు కావాలో చెప్పు అని అడిగింది. ఆమె మాటలు అర్థం కాక అతడు నాకేం తెలియదన్న. అతనికి మనసులో మతిలేని కోరిక మనసులో ఉంది. దాన్ని అణుచుకోలేక మెల్లగా, అదిగో ఆ చిన్నది, కొనదేరిన గడ్డం, అప్పుడే విచ్చిన పువ్వుల గులాబీ రంగులో ఉన్న చిన్న మొగం కలిగి చేతిలో తామర మొగ్గ పట్టుకుందే ఆ పిల్ల కావాలి. ఆమె వెంటనే తల ఊపి అతని తల వెంట రమ్మ. ఇంటి నిండా వేయబడిన మేజాల సందుల మధ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆమె ముందు కొంచెం వెనక దూరంలో అతడు పోతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా తన్నే చూస్తున్నారేమో అని వ్యాంగు భావం. కానీ ధైర్యంతో చుట్టూ చూసేసరికి ఏ ఒక్కరిద్దరో తప్ప తన్నెవరూ గమనించటం లేదు అని. అంటే అది మామూలు రొటీన్ అనుకో. అందులో ఒకడు అప్పుడే పడక గదుల్లోకి చేరే పొద్దయిందేమో అన్నాడు. మరొకడు కామాతురుడుగా ఉన్నాడు, పెందలకడే పోతున్నాడు అన్నాడు. వ్యాంగుకు మెట్లెక్కే అలవాటు లేదు. కష్టం మీద ఎక్కారు. పై అంతస్తు చేరారు. కక్కు బిగ్గరగా, ఇదిగో ఈ రాత్రికి మొదటి పురుషుడు అని అరచింది. అకస్మాత్తుగా అక్కడ బారులు తీరి ఉన్న గదులు తలుపులన్నీ తెరవబడి అర్ధార్థమైన వెలుతురు సూర్యకాంతిలో విప్పారి నిక్క పొడుచుకున్న పుష్పాల ప్రతి గదిలో ఒక్కొక్క బాలి మగం వెళ్ళబెట్టి నిక్కి చూసి కక్కు కఠిన స్వరంతో, నువ్వు కాదు, నువ్వు కాదు, మీరెవరూ కాదు, ఇతడు సూచౌ నుండి వచ్చిన ఆ పుట్టి పిల్ల లోటస్ కొరకు వచ్చాడు. అందులో ఒక బాలిక దానిమ్మ పండులాము పెద్ద గొంతుకుతో లోటస్ వద్దకే పోనీలే, బురద వాసన, దాన్ని మించి వెల్లుల్లిపాయల వాసన ఇంకా బాగుంటుంది అన్న. వ్యాంగుకి ఈ మాటలు పక్కలో పొడిచినట్టని, కానీ ఆమె మాట నిజమేమో అన్న భయం కొద్ది మాట్లాడటానికి వెనకడుగు వేసి దగ్గరున్న డబ్బును తలచుకొని ధైర్యం తెచ్చుకొని ఇంతలో వాళ్ళొక గది దగ్గరకొచ్చి కక్కు వాకిలి తట్టి లోపలికి పోయారు. అక్కడ ఎర్రని పూల గుడ్డ పరపబడి పరుపు మీద ఒక సుందరాంగి కూర్చొని అంత అందగత్తె ఉంటుందని ఎవరైనా చెప్పి ఉంటే అతను నమ్మేవాడు కాదు. ఆమె చేతులు, వేళ్ళు, గోళ్ళు, పాదాలు అంత ముచ్చటగా. ఆమె పరుపు కొసలో దాచుకొని కాళ్ళు కిందకి విరుచుకొని ఊగిస్తూ అతడు పోయి ఆమె పక్క మాట్లాడకుండా ఆమె వైపు రెప్ప వేయకుండా చూస్తూ బొమ్మలో తాను చూసిన వ్యక్తి అక్కడ ఉన్న వ్యక్తి ఈశన్ మాత్రమైన తేడా లేదు. ఆ బొమ్మను చూసిన వాడు ఈమెను అతి సులువుగా గుర్తిస్తాడు. ఆమె గులాబీ రంగు చీర కట్టు తొడల మీద చేతులుంచుకొని ఇంత అందమైన చేతులు తాకే భాగ్యం తనకున్నదని కలలో కూడా అతడు తలచల. బొమ్మ వైపు చూస్తున్నట్లే అతడు ఆమె వైపు కూడా రెప్ప వేయకుండా చూస్తాడు. ఆమె శరీరం లేత వెదురుల అతి కోమలంగా అందంగా, చిన్న ముఖం, అందమైన కళ్ళు, చిత్తరువులోని బొమ్మలానే. ఆమె తన అందమైన చేతి భుజం మీద వేసి నెమ్మదిగా స్పృశిస్తూ మణికట్టు వరకు పోని. అంత తేలిక అయిన పదార్థాన్ని ఎప్పుడు అతడు తాకి ఉండదు. ఆమె స్పర్శ అంత మృదువుగా తాకినట్టే లేదు. అతనిలో మాత్రం ఒక విధమైన సంచలనం బయలుదేరి శరీరం పులకాంకురమై కింకర్తవ్యత మూఢుడయ్యాడు. అతని వైఖరి గమనించి ఆమె చిరునవ్వు నవ్వి, చాలా అమాయకుడిలా ఉన్నావే, రాత్రంతా నువ్వు రెప్పవేయక చూస్తూ కూర్చొని ఉండడం, నేను నీ ముందు ఈ రత్నం ముందు బసవన్నలాగా కూలబడి ఉండటం ఇంతేనా, ఇంకేమైనా ఉందా అని అడిగి అతడు తన రెండు జేబుల చేతుల్లో ఆమె చేతినందుకొని దీనంగా ఇలా, నాకేం తెలియదు, అంతా నువ్వే నేర్పాలన్న. ఎవరికీ లేని ఆవేదన వయంగుకు తల్లి. ఎండకు చలికి ఆకలికి ఓర్చుకొని పని చేయటమే అతనికి తెలుసు. దాని వలన బాధలు అనుభవించాడు కూడా. కానీ ఆ బాలిక హస్తస్పర్శతో కలిగిన బాధ దేంతోనూ సాటి లేనిది. ప్రతిరోజు అతడు ఆమె వద్దకు వెళ్ళేవాడు. కానీ అతని చాదస్తం మాత్రం పోల, వణుకుడు పోల, తేరిపార చూస్తూ అమాయకంగా కూర్చోవటం కూడా పోల. ఆమెలోని దాహం అతనికి తగ్గ. ఆమె ప్రతిరోజు మగతనానికి మందిస్తే తప్ప అతనిలో కదలికే లేదు. ఇంతైనా ఆమెనతడెప్పుడు మనసారా తన నిండు కౌగిటిలో చేర్చల. ఆ కారణం చేతని ఆమె సంపూర్ణంగా అతనికి వశమై స్వేచ్ఛగా ఏలుకొమ్మని బిడియంతో జంకుతున్నందువల్ల అతనికి తృప్తి తీరదు. వలాన్ తన వద్దకు వచ్చినప్పుడు ఆమె విపరీతమైన వాంఛలతో తనివి తీరా అనుభవించేవాడు. ఆమె తోడి సంపర్కం చేత అతని మనసు శరీరాన్ని ఎంతో కులాసాగా ఎప్పటికప్పుడు తన పనుల్లో నిమగ్నుడైపోయేవాడు. అలాంటి వెలితి లేని ఆనందం ఈ పిల్లలో మృగ్యం కనుక ఇచ్చిన డబ్బు కాజేసి వంతు తీరగా బలవంతంగా సాగనంపే. అందువల్ల తీరని కామేచ్ఛతో వచ్చిన వాడిలా అసంతృప్తుడుగా వచ్చిన దారి వెళ్ళేవాడు. దప్పికతో నాలుక పిడచ కట్టిన సముద్రంలోని ఉప్పు నీటిని తాగటం వల్ల అవి నీళ్ళే అయినా దప్పిక తీరకపోగా ఇంకా దాహం ఎక్కువై ఆరాటం ఎడతెరిపి లేకుండా తాగి తాగి కడుపు ఉబ్బి చచ్చినట్టు ఆమె తోడి సాంగత్యం అతనికి సౌఖ్యావహం కాకపో. ఎన్నిసార్లు అనుభవించిన కామతృష్ణ తీర. ఎండాకాలమంతా ఈ విధంగానే ఆమె మీది వలపుతో రోజులు గడుపుతున్నా. ఆమెను గురించి అతనికి ఏం తెలియదు. ఆమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిందో. ఆమెతో ఉన్నప్పుడు కూడా బుద్ధిగానే మాట్లాడేవాడు. ఆమె మాత్రం మధ్య మధ్య చిన్న పిల్లలా నవ్వుతూ అనర్గళంగా మాట్లాడు. ఆమె మాటలను వినాలంటే ఆమె ముఖాన్ని చేతులను, శరీర విన్యాసాలు, విశాల నేత్రాల్లోని అనన్య సామాన్యమైన సౌందర్యం సందర్శిస్తూ ఆమె తోటి సమాగమనానికి నిరంతర ఆపేక్షతో అతడు నిరీక్షిస్తూ తీరని వాంఛతో అసంతృప్తితోనే ఇల్లు చేరేవాడు. రోజు ఒక యుగంగా ఉండిపోయి నిద్ర పడ్డ ఇంటిలో ఉక్కగా ఉంటుందన్న మిషతో బయట వెదురు పొద కింద చాపేసుకొని పడుకునేవాడు. అతని మనస్సు ఆమె మీద మరులు మదన పడింది. ఇంటిలో ఎవరు మాట్లాడించిన ఓలానో పిల్లలు షింగో ఎవరైనా వాళ్ళ మీదకి కస్సుమని లేచేవారు. సింగ్ వ్యవసాయ విషయంలో ఏదైనా సలహా అడిగినా నన్నెందుకు చంపుకు తింటావయ్యా అని కసిరాడు. ఆమె తోడి సాంగత్యం వల్ల అసంతృప్తితో గుండె బద్దలై. ఈ విధంగా రోజులు గడిచిపోతున్నాయి. ఎప్పుడెప్పుడు పొద్దు గుంకుతుంది అని వేచి ఉండేవాడు. ఓలాన్ వైపు కానీ పిల్లల వైపు కానీ ముసలాడి వైపుగా కన్నెత్తి చూసేవాడు కాదు. ముసలాడి మాత్రం అతని చూసినప్పుడు, నాయన నీ బాధ ఏంటో చెప్పరా, ఎంత చిరాగ్గా ఉన్నావేమిట్రా, ఎంత పారిపోయావేమిట్రా అనేవాడు. లోటస్ మాత్రమే శక్తి కొద్దీ అతని దినాదినాన్ని మార్చేస్తోంది. ఆమె మాత్రం అతనితో, ఇదిగో చూడు, దక్షిణాదిన ఎవరో కోతి తోకలాగా ఈ విధంగా జుట్టు పెట్టుకొని ఉండేరు అనేది. ఇంతకు పూర్వం ఎందరు నవ్వి హాస్యం చేసినా అతను జుట్టు తీయరు. కానీ ఈ మాట ఆమె నోటి వంట రాగానే దానికి గురిగించుకుని వచ్చేశాడు వెంట. ఒలాన్ దాన్ని చూసి భయంతో, ఏమిటి నీ జీవితాన్ని కోసేసుకున్నావి? దగ్గరగా నేనెప్పటి పూర్వకాలపు చాదస్తుల్లాగానే ఉండాలా? పట్టణంలోని యువకులంతా వెంట్రుకలు ఇలాగే పొట్టిగా కత్తిరించుకొని ఉంటారు. తాను చేసిన పనికి లోపల దిగులు పడుతూనే ఉన్నాడు. అయినా తాను అసాధారణ సౌందర్యవతి అని ఎంచుతున్న ఆ లోటస్ ఆజ్ఞ ఇచ్చి ఆమె కోరితే గొంతైనా కోసుకునేందుకు సిద్ధమైన జుట్టో లెక్క.
అతడెప్పుడో ఒకసారి చెమట వాసన కొట్టకుండా స్నానం చేస్తూ ఉండేవాడు. అలాంటి వాడి ప్రతిరోజు తప్పకుండా స్నానం చేస్తాడు. ఓలాన్ దీన్ని చూసి చీకాకుతో, విపరీతమైన ఈ స్నానాలతో చచ్చేట్టున్నావు అని. సువాసన సబ్బులు విదేశాల నుండి దిగుమతైన వాటిని కొని ఒంటికి రుద్దేవాడు. అతనికి ఎంతో ఇష్టమైన వెల్లుల్లిపాయను కూడా మానేశాడు. వీటన్నిటికీ అర్థమేంటో ఇంట్లో ఎవరికి అర్థం అంతుపట్ట. అతడు కొత్త గుడ్డలు కొన్నాడు. ఇంతవరకు ఓలాని అతడి గుడ్డలు దుస్తులు కత్తిరించి శుభ్రంగా కుట్టేది భద్రం. ఇప్పుడు అతనికి ఆమె కుట్టడం సరిపోవట్ల. కాబట్టి కొత్తగా తను తెచ్చిన బట్టలు టైలర్కి ఇచ్చి కుట్టించుకునేవాడు. బూడిద రంగు పట్టుగుడ్డ అంగీ, దాని మీద నల్లటి పట్టుతో కుట్టిన చొక్కా కుట్టించుకుని నల్లని ముఖమల్ చెప్పులు కొన్నాడు. అలాంటి చెప్పులు ఎప్పుడు అతడు తొడుక్కోనేలేదు. అవి జోళ్ళు, నడుస్తుంటే ట్యాప్ ట్యాప్ అని శబ్దం. అయితే ఈ కొత్త గుడ్డలు ఓలాన్ ముందు, పిల్లల ముందు ధరించటానికి సిగ్గు బిడియం. అతడు వాటిని ఇంటికి తేలా టీ అంగళ్ళలో ఓ గుమాస్తాను పరిచయం చేసుకొని అతని దగ్గరే ఆ బట్టలు ఉంచేవాడు. అక్కడికి పోయినప్పుడు ఆ దుస్తుల్లో తెప్పించుకొని ధరించి మేడ ఎక్కేవాడు. అతడు తన బట్టలు ఉంచుకొన్నందుకు అతనికి ఏదో కొంత ముట్ట చెప్పేవాడు. బంగారు నీరు పోసిన ఉంగరాన్ని కూడా కొన్నాడు. మొగ నున్నగా ఉండాలని ఏదో నూనె కూడా పూసేవాడు. ఓలాన్ అతని వైపు చూసినప్పుడల్లా ఆశ్చర్యమై, కానీ ఏం పాలు పోయేది. ఒకనాటి మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మెల్లగా అతనితో, నిన్ను చూస్తే నాకు పెద్దింటిలోని ప్రభువులు జ్ఞాపకానికి వస్తున్నా. నవ్వి అతడు, మనం తెలుసని ఇతరులకు పెట్టేంత ఉన్నా ఎప్పటిలాగానే ఉండాలా అన్న. ఆ మాటలకు ఎంతో సంతోషించాడు. ఆ రోజు ఆమె ఎడల ఎన్ని దినాలుగానూ లేనంత దయగా ప్రవర్తించి. అతని చేతుల గుండా డబ్బు వెల్లువలై ప్రవహిస్తోంది. అనుకున్న ప్రకారం లోటాస్ చెల్లించే డబ్బు కాక అప్పుడప్పుడు ఆమె కోరిన కోర్కెలకు కూడా చెల్లించాలి. ఆమె దీర్ఘ విశ్వాసంతో ఏదేదో గొణుగుతూ ఎంతో హృదయ భారంతో కుంగిన దానిలా నడి.
అతడు ఆమె వద్ద ఏ విధంగా మాట్లాడాలో తర్ఫీదు పొందాడు. నిదానంగా అనునయిస్తూ, అయ్యో నా చిన్న హృదయమా, అందుకే వాదన చెప్పరాదా అనేవాడు. ఆమె గోము చేస్తూ, ఏం లేదు, నాకేం బాగాలేదు, అదిగో ఆ గదిలో ఉండే బ్లాక్ జడ్డుకు ఆమె ప్రియుడు వెంట్రుకలకు తీసుకునేందుకు బంగారు కొక్తి ఇచ్చాడు, నాకు ఈ వెండి కొక్తి తప్ప వేరే లేదు అని అడిగాడు. అతడు విధి లేక ఆమె వెంట్రుకలను సవరిస్తూ, ఎంతేనా మీరు నీకేం కొదవ, అదెంత పని తెచ్చిస్తాలే అనేవాడు. చిన్నపిల్లలకు మాటలు నేర్పినట్టు ఆమె అతని ప్రణయ సంభాషణలన్నీ నేర్పింది. ఎప్పుడు దున్నటం, విత్తడం, ఎండా వాన వీటిని గురించే మాట్లాడటం వాడు అలవాటు. కానీ ప్రియురాండ్రతో మాట్లాడటం అతని సరికొత్త. కాబట్టి ఈ మాటలను అతడు తడబడుతూ మాట్లాడే. ఇంటిలోని డబ్బంతా ఈ విధంగా కొల్లగొట్టేస్తుంది. ప్రశ్నించేవాళ్ళు లేరు. వలాన్ మాట్లాడదు. మనసులో మాత్రం అతను చేస్తున్న దాని బాధగా అతడేదో తన్ను కాదని వేరే జీవితం గడుపుతున్నాడని తెలుసు. కానీ దాని స్వభావమేమిటో తెలియదు. అతడేనాడు తన అందాన్ని ఆక్షేపించాడు. ఆ రోజు నుంచి ఆమెకు అతన్ని చూస్తే భయం. కాబట్టి ఆమె మాట్లాడటానికి జంకి. ఒకవేళ మాట్లాడినా మండి పడతాడని తెలుసు. ఒకనాడు ఓలాన్ చెరువులో గుడ్డలు ఉతుకుతోంది. అతడు పట్టణం నుంచి వస్తూ దారిలో నిలబడ్డాడు. కొంతసేపు ఊరికే నిలబడి తర్వాత గట్టిగా, నీ దగ్గరకు ఉండిన ఆ ముత్యాలేవి అని అడిగాడు. ఆమె జంకుతో అతని వైపు చూసి, ముత్యాలా ఉన్నాయి. అతడు నిరుపయోగంగా నీ దగ్గర ఎందుకు వృధా అన్నాడు. ఏదో చెవి పోగులు చేయించుకుందామని మన చిన్న పిల్లకు వాడి పెళ్లిలో పెట్టవచ్చు కదా అనుకున్నా. కాకి నలుపు ఉండేదానికి ముత్యాలొక చేటు. ఇవన్నీ అందగత్తెలకు అవసరం. ఇవి ఆ రెంటి చేతులు నాకివ్వు అన్నారు. ఆమె మాట్లాడకుండా వెంటనే ఆ ముత్యాలు అతని చేతికిచ్చింది. అతడు వాటిని చూసి నవ్వాడు. ఆమె కళ్ళ నుండి కన్నీరు కాలువలై ప్రవహించింది. ఆమె వాటిని తుడుచుకోలేక తల వంచుకొని గుడ్డలు ఉతుకుతూనే ఉంది. రేపు 20వ అధ్యాయం.